గౌరవిద్దాం. ఒక నిమిషం మన దేశం కోసం మన జాతీయ గీతాలాపన సమయంలో గౌరవంగా నిలబడి జనగణమన పాడుదాం. భరతమాతను స్మరించుకుందాం. మనది ఏ కులమైనా పాడుదాం.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड। जय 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 हे।
ధన్యవాదాలు.
అందరమందాం నిరంతరం.
అందరు పైకి రండి, అందరు పైకి రండి.
గంగా యమునా కృష్ణా గౌతమి జలములు.
ప్రభుత్వ భారత్ డిక్కీ గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు అంబేద్కర్ గారికి పూలమాలలు అర్పించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మా దళిత సోదరులందరూ ఇక్కడికి విచ్చేసిన నాయకులందరికీ, వివిధ హోదాల్లో ఉన్న నాయకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటేనే మరొక రాజ్యాంగాన్ని రచించిన అధినేత కాబట్టి మరి అట్టడుగు వర్ణాలకు, బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం కృషి చేస్తూ మరి అందరూ వాళ్ళ వాళ్ళ హక్కుల్ని పొందాలి, ఎవరు కూడా అన్వంచనకు గురి కాకూడదు, మరి ఎవరు గురి చేయకూడదు, ఎవరి పాలనకు కూడా గురి కావద్దు అని చెప్పేసి ఆలోచన విధానం చేసుకొని మరి భారతదేశంలోనే ఒక గొప్ప రచయితగా మరి రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. మరి దానివల్ల ప్రతి ఒక్క హక్కులు ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ హక్కులతోటి ఈ రోజు మహిళలు ఇంత పర్సంటేజ్ అని చెప్పేసి మేమందరం పోరాడుతున్నామంటే దానికి కారణం అంబేద్కర్ గారు. మరి అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగంతోనే ఈ రోజు మేము అర్ధరాత్రైనా మరి ఇంత పాలిటిక్స్ చేయడానికి కూడా మరి ప్రతి ఒక్క పార్లమెంట్లో కానీ, అసెంబ్లీలో కానీ, ఈ రోజు లోకల్ అసెంబ్లీలో కానీ ఎక్కడైనా ఇంత గొత్తి గొంతెత్తి మేము మాట్లాడుతున్నామంటే దానికి కారణం అంబేద్కర్ గారు. మరి ఇలాగే అంబేద్కర్ గారు రచించిన ఈ రాజ్యాంగాన్ని కాపాడే బాధ్యత ప్రతి ఒక్క భారతీయ పౌరుని అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఆనాడు రాహుల్ గాంధీ గారు చెప్పారు, ఆ బుక్కు, ఆ రెడ్ బుక్ అయిన చేతిలో పట్టుకొని ఆనాడే చెప్పారు ఈ రాజ్యాంగాన్ని కాపాడదామని చెప్పేసి. మరి రాహుల్ గాంధీ చెప్పారు, అలాగే మరి రేవంత్ రెడ్డి గారు దాన్ని నిర్వర్తిస్తున్నారు. కాబట్టి మరి ఎట్లాగైతే అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని మన తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ సమాన హక్కులు ఇవ్వాలని చెప్పేసి మొన్న ఎస్సీ ఎస్టీకి మన రిజర్వేషన్ శాంక్షన్ చేయడం జరిగింది. మరి దాంతోపాటు బీసీ రిజర్వేషన్ కూడా ఫార్టీ టూ పర్సెంట్ చేయడం జరిగింది. మరి అట్లాగే రేవంత్ రెడ్డి గారు కూడా మరి అంబేద్కర్ గారు రచించిన ఈ రాజ్యాంగాన్ని ఫాలో అవ్వడం జరుగుతుంది. మరి మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా పెద్దలకు గౌరవం ఇస్తూ మరి రాజ్యాంగంతో పాటు మనం నడుచుకోవాలని చెప్పేసి ముందుకెళ్ళడం జరుగుతుంది. రాహుల్ గాంధీ గారి యొక్క ఆదేశాల మేరకు, ఖర్గే గారి ఆదేశాల మేరకు మనం ఇంత ముందుకెళ్ళడం జరుగుతుంది. మరి ఇట్లాగే ప్రతి ఒక్క పౌరుడు రాజ్యాంగాన్ని కాపాడాలి. ఈ రోజు మనం ఇంత సంతోషంగా ఉన్నాం, ప్రతి ఒక్కరికి ఇంత హక్కులు పొందాయంటే దానికి కారణం అంబేద్కర్ గారు. మరి ఇలాగే ఇంకా కూడా వాళ్ళని గౌరవించుకుంటూ పోతే రానున్న తరాలు వాళ్ళకు కూడా తెలియాలి అసలు అంబేద్కర్ గారు చేసిన గొప్ప ఏంటిదని చెప్పేసి. ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాలు, అట్టడుగు వర్గాలు కింద తొక్కుపడకుండా ఉండకూడదు అని చెప్పేసి మన కోసం ఇంత మంచి రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ రోజు మేమందరం ఇంత స్వేచ్ఛావాయువులు పీల్చుకుంటున్నామంటే భారతదేశం కోసం ఎంతమంది పోరాటం చేసిర్రు. మరి ఆ పోరాటంలో భాగంగా ఒక కలం కూడా చాలా గొప్పది. ఆ కలంతోటే ఈరోజు సాధించుకున్నాం ఇంత పెద్ద గొప్ప మన భారతదేశాన్ని. కాబట్టి మరి అట్లాగే అందరికీ మన కోసం ఇంత యుద్ధం చేసిన ప్రతి ఒక్కరికి కత్తి పట్టడమే కాదు కలం పట్టడం కూడా గొప్ప. అట్లాగే మన కోసం పోరాటం చేసిన ఎంతో మంది గొప్ప వాళ్ళకి అలాగే అంబేద్కర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కొంచెం ముందు జరుగు సార్.
మరి ఇట్లాగే ఇంత గొప్ప కార్యక్రమం చేస్తున్న మా సోదరులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.